శ్రీమద్ రామాయణం బాలకాండ. ఋష్యశృంగుడు రోమపాదుల వృత్తాంతం. సుమంతుడు దశరథుని మాటలు విన్నాడు. ఆయన ఏకాంతంగా రాజుతో, మహారాజా, పురోహితులు అశ్వమేధ యాగాన్ని గూర్చి మీకు చెప్పిన విషయాలు నేను ఇంతకు ముందే ఇతిహాసాల ద్వారా విన్నా. సనత్కుమార మహర్షి మునీశ్వరుల సమక్షంలో పుత్రప్రాప్తిని గూర్చి మీకు పూర్వం వివరించే ఉన్నారు. కశ్యప మహర్షి కుమారుడు విభాండకుడిని ఋష్యశృంగుడనే కొడుకున్నాడు. ఆయన తండ్రితో కలిసి అడవిలోనే నివసిస్తాడు. అందువల్ల ఆ యువకునికి అడవి సంగతులు తప్ప ఇంకేమీ తెలియవు. రాజా, ధర్మజ్ఞులు రెండు రకాలైన బ్రహ్మచర్యాన్ని నిర్వచిస్తారు. ఒకటి వేదాధ్యయనం చేయడం, రెండవది అగ్నికార్యం నిర్వహిస్తూ తండ్రికి గురువులకు సేవ చేయడం. ఈ రెండింటిలోనూ ఋష్యశృంగుడు దిట్ట, బ్రహ్మచర్యాదీక్షుడు కూడా. ఒకప్పుడు రోమపాదులు